అర్హులందరికీ రుణమాఫీ చేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. ఈ విషయంలో రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ అర్బన్ మండలాలలో వేములవాడ ఫ్యాక్స్ ఆధ్వర్యంలో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డితో కలిసి ఆయన భూమి పూజ చేశారు. సాంకేతిక కారణాలతో కొందరు రైతులకు రుణమాఫీ కాలేదని, పొరపాట్లను సవరించి వారికి కూడా రుణమాఫీ అమలు అయ్యేలా చూస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ అర్బన్ మండలంలోని మారుపాక, మల్లారం, నూకలమర్రి గ్రామాల్లో వేములవాడ ఫ్యాక్స్ ఆధ్వర్యంలో గోదాముల నిర్మాణం చేపట్టారు. ఈ పనులకు చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డితో కలిసి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశానికి అన్నం పెట్టే రైతన్నకు అండగా నిలవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉందని గుర్తు చేశారు. ఫ్యాక్స్ సింగిల్ విండోల ద్వారా రైతుల అభ్యున్నతికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఎరువులు, విత్తనాలు నిల్వ చేసేందుకు గోదాములు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పారు. వైఎస్ హయాంలోనే రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసినట్టు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రాగానే జోకి ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి గోదాములు నిర్వహించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి చేయమంటే ఇంచుమించు పదకొండు గోదాముల నిర్మాణానికి నిధులు మంజూరు కావడం, ఆ తర్వాత లోకసభకు సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ రావడం వాళ్ళు దానివల్ల ఆగిపోయింది. ఈ లోపల మళ్ళీ సింగిల్ విండోకి సంబంధించిన వాళ్ళు చేస్తా ఉన్నారు, ఆ గోదాములు కూడా కొన్ని ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాల లోపల సింగిల్ విండో ఆధ్వర్యంలో జరిగిన గ్రామాలు గుర్తించి అక్కడ కూడా ప్రభుత్వ పక్షాన గోదాముల నిర్మాణానికి ప్రత్యేక దృష్టిని పెట్టి రైతుకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చెప్పిన లక్ష్యాన్ని ఎంచుకొని ముందుకు పోతున్న మాట ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి అందరు కూడా తెలియజేస్తూ, రైతు కూడా మేలైన వంగడాన్ని ఇవ్వాలని భూసార పరీక్షలు జరిపి ఇష్టానుసారంగా ఫర్టిలైజర్ సంబంధించినటువంటి వారి కూడా నేను ఒక సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. ఇష్టానుసారంగా మనకు నచ్చినటువంటి వంగడాలను తీసుకొచ్చి బహిరంగ మార్కెట్లో అమ్మకుండా ఆ ప్రాంతంలో భూసార పరీక్షలు జరిపి ఏవైతే ఆ భూమికి సరిపడా వంగడాలు ఉంటాయో వాటిని ఇచ్చినట్టయితే, ఎందుకంటే రైతుకు ఫర్టిలైజర్ సంబంధించినటువంటి ఆ షాప్ ఓనర్కు అనుబంధం బాగా పెనవేసుకుపోయి ఉన్నది. గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఒక రైతు పలానా షావుకారు దగ్గరికి వెళ్ళి.
చేసుకోవడం జరిగింది. ఫస్ట్ మారుపాక, తర్వాత మల్లారం, ఇప్పుడు నూకలమర్రి. ఈ మూడు కూడా మా ఆలోచన ఒక హండ్రెడ్ మెట్రిక్ టన్నులు కట్టుకుందామనే ఆలోచన ఉంది. ఒక మాట మీరు డీసీఓ గారికి మీ మీ మాటగా ఒకసారి డీసీఓ గారికి చెప్తే, ఇవంతా కూడా మన సొంత గ్రాంటే కానీ ఈ మధ్యలో డీసీఓ గారు అబ్జెక్షన్ చేస్తున్నారు కనుక మీరు ఒక మాట పర్సనల్గా చెప్పి పర్మిషన్ తొందరగా ఇప్పిస్తే మేము తొందరగా స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామన్న. అలాగే మా రైతులకు సంబంధించి నూకల ఇప్పుడు ఇందాక మనం మారుపాకలో చేసుకున్నప్పుడు ఇరవై గుంటల స్థలం ఉందన్న, అక్కడ మనం ఏమైనా దాల్మిల్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామన్న. మేము దాల్మిల్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. నాబార్డు వారు మనకు only one percent rate of interest మీద లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కనుక ఆ ఆలోచన కూడా మీరు చేస్తే మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నామన్న. ఇంకా ఇక ముందు కూడా రైతులకు సంబంధించి మీరు ఏ కార్యక్రమాలు చెప్పినా.